స్లేగుర్తు పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. Japamala. మితిలేని సకల మేలుల స్వభావం కలిగిన యొక్క సర్వేశ్వర, దేవరవారి సన్నిధిలో జపం చేయుటకు నేను పాత్రునిగాక ఉండినను. మీ మితిలేని కృపను నమ్ముకొని మీకు మహిమగాను దేవమాతకు సూత్రముగాను 53 పూసల జపం చేయుటకు మహా ఆశగా ఉన్నాను. ఈ జపం భక్తితో చేసి పరాకు లేక ముగింప మీ సహాయం నేను అవతరించండి. సకల పుణ్యమునకు విశ్వాసమనుడి పుణ్యము ఆస్తి భారమై ఉండటం వలన ముందు ముందుగా విశ్వాస సంగ్రహం వేడుకొనుదుముగాక. విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాము. అతని యొక్క ఏకసుతుడను మన యొక్క నాథుడైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్స్ పిలాతుని అధికారమునకు లోనై పాటుబడి స్లేవ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకంకెక్కి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని కుడి పక్కన కూర్చుని ఉన్నారు. అక్కడ నుండి జీవించు వార్లకును చనిపోయిన వార్లకును తీర్పు చేయుటకు వచ్చెను. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొక్క తప్పుపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్. దేవవారి ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడినవారగును. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమెన్. దేవరి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడినవారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమెన్. దేవవారి ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడినవారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. ఆదిలో కలుగునట్టు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మహిమ కలుగును గాక. ఆమెన్. దుఃఖ దేవరహస్యంలో మొదటిది జేసు రక్త చెమట చెమర్చుటను గురించి ధ్యానింతుముగాక. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొక్క దాపపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్.
ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ. ఆవే మరియా వందనము, ప్రభువే మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ధన్యులు, ధన్యమైనది మీ గర్భమే. పరిశుద్ధ మరియా దేవమాత పాపాత్ములకై ప్రార్థించమ్మ. పరిశుద్ధ మరియా దేవమాత ఎల్లప్పుడూ ప్రార్థించమ్మ.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్టు ఎప్పుడునూ ఎప్పుడునూ సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమెన్. ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యంగా నరక అపాయ స్థితిలో ఉన్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. ఆమెన్. దుఃఖదేవరహస్యంలో రెండవది, జేసును రాతి స్తంభమునకు కట్టి కొట్టినను గురించి ధ్యానితంగాక. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి అనుగ్రహింపము. మా యొక్క దాపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్.
వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత స్త్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా.
వందనం మరియ మాత శ్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత శ్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత శ్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత శ్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా. వందనం మరియ మాత శ్రీలలో అనుగ్రహీత పావన జనాని నీవు దైవ కుమారుని తల్లి. పాపరహితమైన మరియ యేసుదేవుని జనని పాపులైన మా కొరకు ప్రార్థించండి సర్వదా.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్టు ఎప్పుడునూ ఎప్పుడునూ సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమెన్. ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యంగా నరక అపాయ స్థితిలో ఉన్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. ఆమెన్. దుఃఖ దేవరహస్యంలో మూడవది, జేసునాథుని శిరస్సున ముండ్ల కిరీటం పెట్టి కొట్టుటను గురించి ధ్యానింతుముగాక.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం.
ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమా దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమా వందనం. ఏలినవారు మీతో ఉన్నారు, స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు అగునే. పరిశుద్ధ మరియమ్మ దేవుని మాత, పాపాత్ములమయ్యున్న మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్టు ఎప్పుడును ఎప్పుడును సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమెన్. ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యంగా నరక అపాయ స్థితిలో ఉన్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. ఆమెన్. దుఃఖ దేవరహస్యంలో నాలుగవది, జేసు సిలువను మోసుకొని పోవటం గురించి ధ్యానింతుముగాక. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి అనుగ్రహింపము. మా యొక్క దాపపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్.
అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి.
అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి. అనుగ్రహీత మరియ మాత యేసునాథుని తల్లివి, స్త్రీలలో పరిపూర్ణతే, పాపులా దీనులా రోగులా కోసమై ప్రార్థన చేయుమా మరియ తల్లి.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్టు ఎప్పుడునూ ఎప్పుడునూ సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమెన్. ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యంగా నరక అపాయ స్థితిలో ఉన్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. ఆమెన్. దుఃఖ దేవరహస్యంలో ఐదవది, జేసు శిలువ మీద కొట్టబడి మరణం పొందుటను గురించి ధ్యానింతుముగాక. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి అనుగ్రహింపము. మా యొక్క దాపపడిన వారిని మేము మన్నించినట్టు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్.
మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి.
మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి. మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి.
మరియా రాజ్ఞి మా ప్రియ తల్లి, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు. పాపులము దీనులము రోగుల కొరకు వేడుకొనండి.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్టు ఎప్పుడును ఎప్పుడును సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమెన్. ఓ మా యేసువా, మా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను, ముఖ్యంగా నరక అపాయ స్థితిలో ఉన్న ఆత్మలను మోక్షమునకు చేర్చండి. ఆమెన్. స్నేగుర్తు పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.